యేసు ప్రభుల వారి దగ్గర అనేకులు వచ్చారు. మరి ఫిలిప్పు వచ్చి అక్కడ అంటున్నాడు, అయ్యా వీరిని పంపించే, మరి అరణ్య మార్గంలో మరి వాళ్ళు పడిపోతారేమో, కాబట్టి వాళ్ళని పంపించే అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, మీరే వారికి భోజనం పెట్టండి. అప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యా ఇంతమందికి ఆహారాన్ని ఏ రీతిగా పెట్టగలం? 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయి, ఇది ఎలా సరిపోతుంది? అందరినీ కూర్చోబెట్టమంటూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించి వారి దగ్గర నుంచి మీరందరికీ పంచిపెట్టండి. వారందరూ తిన్న తర్వాత 12 గంపలు మిగిలాయి. శిష్యుల యొక్క పని పంచిపెట్టడం. ఈరోజు క్రైస్తవుల యొక్క పని షేరింగ్. ఈరోజు సువార్తను, దేవుని మాటలను, దేవుని వాక్యాన్ని మనం ఇతరులకి పంచాలి. ఎంతమంది పంచిపెడుతూ ఉన్నారు? దేవుని మాటలు ఇతరులకు మనం ఇవ్వాలి, బోధించాలి. ఇతరులను విడిపించిన కొరకు, విడుదల పరిచర్యలో ఇతరులను నడిపించిన కొరకు దేవుడు మనల్ని పిలిచినాడు. ఈరోజు మనం వస్తామా?